హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుతో ఈ ఇయర్ అయితే అయిపోతుందండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. ముందుగా మా షింక్ అయితే బాగా బ్లాక్ అయిపోయి వాటర్ అయితే బయటకు వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పి ఈ షింక్లో ఇలాగా వేసే ఇది అయితే ఒక పౌడర్ అయితే తెచ్చారు. అయితే ఇది వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే షింక్ యూజ్ చేయకూడదంట. సో మార్నింగ్ వేద్దామని ఇంకా ఆపేసాము. ఇంకా టిఫిన్ అంట్లని ఏ ఒకటి వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పి అయితే పక్కన పెట్టేశాను. అదైతే ఆఫ్టర్నూన్ వేస్తాను చూడండి. మాకైతే బాగా యూస్ఫుల్ అయింది. ఇది మీకు కావాలి అంటే ఖచ్చితంగా యూజ్ చేయండి. మాకైతే రిజల్ట్ చాలా బాగుంది. సో ఇంకా ఆ రోజైతే బ్రేక్ఫాస్ట్కి ఏమి చేయలేదు. నాకు ఇంకా ఆలోచన ఏం రాక ఇంటి దగ్గరే హోటల్ ఉందన్నమాట. ఇంకా అక్కడైతే బ్రేక్ఫాస్ట్ తీసుకురమ్మని చెప్పేశాను. రోజు వెరైటీ టిఫిన్లు వేసుకొని వేసుకొని వాళ్ళైతే నాకు బ్రెయిన్ అస్సలు పనిచేయట్లేదు. సండే రోజు వ్లాగ్ ఇది. అసలు ఏం తినాలి ఏం చేయాలనేది నాకైతే అర్థం కాక సరేలే అని చెప్పి ఇంకా టిఫిన్ అయితే తెమ్మన్నాను. మా ఇంటి దగ్గర హోటల్లో ఏంటంటే దోశ, ఇడ్లీ, వడలు, గారెలు అన్నీ వేస్తారు. కాకపోతే ఇడ్లీలు ఒక్కటి ఇక్కడ ఎంతైనా బాగుండవు, మన సైడ్లా ఉండవు అనమాట సాఫ్ట్గా. అందుకని ఇడ్లీలు అయితే ఎక్కువ ప్రిఫర్ చేయము, మ్యాక్సిమం దోశలే తెచ్చుకుంటాం. దోశలు బాగుంటాయి. ఇంకా వాళ్ళు వెళ్ళారు కదా, ఇంకా నేనైతే ఒక పక్కన ఇడ్లీలకి అయితే నానబెట్టేసుకున్నా. చాలా రోజులు అయింది టిఫిన్లకేక, సరే ఇంకా ఒక రెండు రోజులకి ఇడ్లీలకి అయితే వేద్దాము అని చెప్పి ఇడ్లీలకి అయితే నానబెట్టేసుకున్నా. పప్పు పప్పు అయితే మేము పొట్టు పప్పే యూజ్ చేస్తాము, పొట్టు లేని పప్పు అయితే యూజ్ చేయము. నాకేంటో పొట్టున్న పప్పే నచ్చుతుంది ఎందుకన్నా మరి, అదైతేనే సాఫ్ట్గా వస్తాయి అనిపిస్తుంది నాకు. కొంచెం కష్టమైనా కడుక్కోవడం తొందరగా అయిపోద్ది. ఒక పక్కన బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను. మా వారైతే టిఫిన్ తీసుకొచ్చేసారు, అందరికీ దోశలే తీసుకొచ్చారు. హవికి నేను రాగి జావ పెట్టేశాను. ఇంకా అసలు ఇక్కడ చట్నీ మాత్రము సాంబార్ కంటే దారుణంగా ఉంటుంది. టేస్ట్ అయితే బాగానే ఉంటుందిలే కానీ ఇక్కడ చట్నీలు మాత్రం ఇంతే ఉంటాయి. మనకైతే కొంచెం గట్టి చట్నీగా వేస్తారు కదా. ఇక హోటల్స్ వాళ్ళకి వాళ్ళకి కలిసి వచ్చేది ఇదే కదా, బాగా వాటర్ పోసుకుంటేనే కాబట్టి. కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంటుంది. సో ఇంకా అలాగే బ్రేక్ఫాస్ట్ అయితే ముగించేసి గబగబా పనులు అయితే చేసుకున్నాము. ఇంకా బియ్యం కూడా అన్నీ కడిగి పెట్టుకున్నా, టిఫిన్కి నానబెట్టేసుకున్నాను, ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్ళాలి. సండే కదా. సండే ఏంటంటే మాకు వెజిటేబుల్స్ తెచ్చుకోవాలి, కర్రీ తెచ్చుకోవాలి, అన్నీ తెచ్చుకోవాలి కాబట్టి ఇప్పుడు అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి నాకు కొంచెం పెత్తనాలు కూడా ఎక్కువైపోయినాయి అనే చెప్పొచ్చు. హవికి నీళ్ళు కూడా పోయకుండా నేనైతే వెళ్ళిపోతున్నాను అనమాట. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. హవికి అత్తయ్య వాళ్ళని పోయమని చెప్పాను. ఒకవేళ నేను ఉంటే కనుక ఇంకా వెళ్ళనివ్వడు, ఏడుస్తాడు. అందుకని చెప్పి ఇంకా అత్తయ్య వాళ్ళకి అప్పచెప్పేశాను. ఇంకా మా వారైతే మొన్న ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఒకరోజు బొప్పాయి కట్ చేసా కదా నిన్నటి బ్లాగ్లో, ఇవాళ అయితే వాటర్ మిలన్ కట్ చేసి పెట్టేస్తున్నాను మార్నింగే. సో మార్నింగ్ నుంచి అయితే ఈవినింగ్ లోపు అందరి మీద తినేస్తాం. అదే ఇంకా కట్ చేయలేదు అనుకోండి ఇంకెవ్వరు తినరనమాట, ఇంకా అలా ఉండిపోతే ఇక నేనే కట్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరు అంత ఇంట్రెస్ట్గా ఫ్రూట్స్ తినరు కాబట్టి వాళ్ళకి ఇంకా దీని మీద ధ్యాస ఉండదు. అందుకని నేనైతే ఫ్రూట్స్ కట్ చేశాను. అవి ఒక హాఫ్ పీస్ కూడా తినలేదు, ఏదో పేరేమో అవిది తినేదేమో నేను అన్నట్టు అయిపోయింది. ఇంకా మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఫిష్లు అయితే అమ్ముతారు. అప్పుడు ఒకసారి ఇక్కడ తీసుకున్నాం కదా, ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా సండే అంటే నాన్ వెజ్ తినాల్సిందే కదా మనము. నాన్ వెజ్ తినకపోతే ఏంటో ఒక ఫీలింగ్ అనమాట, తినలేదు తినలేదు అని చెప్పి. చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోవడం మరేమో తెలియదు కానీ సండే వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా నాన్ వెజ్ తినేయాలి. ఇంకా మేము ఇప్పుడు ముందు వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ లైవ్ ఫిష్ అని పెద్ద షాప్ ఉంది, బట్ అదైతే క్లోజ్లోనే ఉంటుంది, ఎందుకో తెలీదు. లాస్ట్ వీక్ కూడా చూసాము, టూ వీక్స్ నుండి చూస్తున్నాం, అది క్లోజ్లోనే ఉంటుంది. మరి అది క్లోజ్ చేస్తారో మరేమో.
ఇక ఆ రోడ్ మీద రోడ్ సైడ్వే మనము తీసుకోవాలి ఇంకా ఫ్రెష్గా. ఇటు సైడ్ వెళ్తే గంగమ్మ గుడి అనమాట. గంగమ్మ గుడికి ఇటువైపు వస్తే మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడ అసలు దొరకందంటూ ఉండదండి, అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడికి వచ్చామంటే చాలు ఇంక అన్నీ తీసేసుకోవచ్చు అలాగనమాట. అన్నీ ఉంటాయి ఇక్కడే. ఇంకా మార్కెట్లో అయితే ఫుల్ జనాలు ఉంటారు. ఇంకా అందరు కుదిరే సండేనే కదా మ్యాక్సిమం. ఇదైతే రోజు ఉంటుంది మార్నింగ్ నుంచి నైట్ వరకు. ఇంక ఇక్కడ ఈ క్యాలీఫ్లవర్స్ అయితే థర్టీ రూపీస్ అంట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ముందు క్యాలీఫ్లవర్ అయితే తీసేసుకున్నాము. ఇంకా క్యాలీఫ్లవర్ తీసుకొని ఉల్లిపాయలు కూడా లేవు. ఇవైతే కిలో యాభై రూపాయలంట. బంగాళదుంపల్లో రెండు రకాలు ఉన్నాయి. అవి ఏమో కొంచెం తీయగా ఉంటాయి అంట అటువైపు, అవి ఫార్టీ రూపీస్ కిలో. ఇవైతేనేమో ఇప్పుడు మేము తీసుకున్నాయి కిలో ఫిఫ్టీ రూపీస్ అంట. సరే మంచియే తీసుకుందాంలే అని అవే తీసుకున్నాము. ఇంకా అలాగే ఇక్కడే చాలా వెజిటేబుల్స్ తీసేసుకున్నాం స్టార్టింగ్లోనే. ఇక్కడ ఈయన బాగానే ఇచ్చారు పెద్ద పెద్ద ఆయన. ఈ టమాటాలు అయితే రెండు కిలోలు ముప్పై రూపాయలు, అటువైపు అయితేనేమో ఇరవై రూపాయలు అంట కిలో. ఏమో తేడానో నాకైతే అర్థం కాలేదు, సర్లే అని తీసుకున్నాము. ఇవాళైతే చాలా రోజుల తర్వాత రెడ్ క్యాప్సికమ్ ఎల్లో క్యాప్సికమ్ చూస్తున్నాను నేను. నిజంగా నాకు భలే అనిపించింది. మేము పూణేలో అటు సైడ్ ఉన్నప్పుడైతే రోజు చూస్తూ ఉండేవాళ్ళము. అండ్ ఈ క్యాబేజీ ఉంది కదా వైలెట్లో, అదైతే ఒక్క క్యాబేజీ ఎయిటీ రూపీస్ అంట.
అప్పుడు నేను ప్రెగ్నెన్సీ టైంలో తిన్నాను, గుర్తుందా?
నేను ప్రెగ్నెన్సీ టైంలో తిన్నాను, నార్మల్ క్యాబేజీ టేస్టే ఉంటుంది. బ్రొకోలీ ఇది ఫిఫ్టీ రూపీస్. సరే తీసుకొని వెళ్దాము, బ్రొకోలీ పిల్లలకి పెట్టినా మనకైనా మంచిదే కదా అని చెప్పి బ్రొకోలీ అయితే తీసేసుకున్నాము. అసలు కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ ఈ కూరగాయలు చూస్తే ఎంత ఫ్రెష్గా ఉంటాయి కదా, భలే అనిపిస్తాయి నాకు. ఈ దట్టు ఈసారి అయితే ఎండలేదు, బాగుంది కొంచెం తిరగడానికి కూడా. ఈ మొక్కజొన్న కంకెలు అయితే యాభై రూపాయలకి మూడు అంట. స్వీట్ కార్న్ లాస్ట్ టైం అయితే తీసుకున్నాం కానీ సగం పైనే పోయినాయి. అదే అడుగుతూ ఉన్నాను నేను, సగం పైనే పోతున్నాయి అని చెప్పి. ఇంకా తేగలు కనిపించాయి కాల్చినవి, చాలా రోజులు అయిపోయింది తిని అని చెప్పి అవి తీసుకున్నాము. అవి యాభై రూపాయలకి రెండు కట్టలు అయితే ఇచ్చారు. మొత్తం ఒక ఎనిమిదో పదో వచ్చినాయి. ఇంకా బాగా ఎండగా ఉంది కదా అని సుగంధి అయితే తాగేసాను నేను. మా వారైతే తాగలేదు, కొంచెం తాగారు అంతే, నేనే తాగేసాను మొత్తము. భలే ఉంటుంది కదా ఎండలో ఇలా సుగంధి సబ్జాలు వేసుకొని తాగితే. ఇంకా మెయిన్ మెయిన్ కూరగాయలు తీసుకోలేదు, కొన్ని సరుకులు కూడా రాసుకున్నాము కావాల్సిన ఇంట్లోకి, అవి కూడా తీసుకుందామని చెప్పి అయితే తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ బజ్జీ మిర్చి ఉంటుంది కదా, అవి అయితే కనిపించాయి. సరే అని చెప్పి హాఫ్ కేజీ ఇరవై రూపాయలు అంట. హాఫ్ కేజీ మాకు ఎందుకులే పావు కిలో అయితే తీసుకున్నాం. పది పది కాయలు పైనే వచ్చాయి, పది రూపాయలే. ఇంటికి వెళ్ళినాక ఒక రోజు ట్రై చేయాలి, ఇంకా న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది కదా అని చెప్పి కలర్స్ ముగ్గు లేదు, ముగ్గిసుకలేదు, ముగ్గు పిండి అది తీసుకున్నాను. చాక్ పీస్ తోటి అంత లుక్ అయితే రాదు కదా, పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేయలేనులే కానీ చిన్నగా సింపుల్గా అయినా కలర్ఫుల్గా వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా ఫైనల్గా చాలా కూరగాయలు అన్నీ తీసుకొని ఫ్రూట్స్ అన్నీ తీసుకొని అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడ కుండలు అయితే ఉంటాయి, భలే ఉంటాయండి ఇక్కడ కుండలు మాత్రము. ఇంకెప్పుడైనా చూపిస్తాను దగ్గరగా. ఇంక ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా నాన్ వెజ్ అయితే తీసుకోవాలి, చికెన్ మటన్ అవన్నీ తీసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఆగాము. ఇక్కడ చికెన్ చికెన్ తీసుకుందాం అని చెప్పి అయితే ఆగాము. ఇంకా నేనైతే బైక్ దగ్గరే ఉండిపోయాను. చాలా లగేజ్ ఉంది కదా, ఇదంతా మోసుకొని అక్కడికి ఏం వెళ్తాంలే, అయినా నేను ఎందుకులే లోనికి అని చెప్పి నేను ఇక్కడే ఉండిపోయాను. హవి ఏం చేస్తున్నాడో ఏంటో తెలీదు.
చూడాలి ఇంటికి వెళ్ళినాక. ప్రస్తుతానికైతే వాళ్ళైతే మాకేం కాల్ చేయలేదు. మేము అప్పటికే బయటకు వచ్చి ఒక one hour one and half hour అట్లా అయిపోయింది. ఇంకా అత్తయ్య కోసమని కొంచెం మటను, మా కోసమని చికెన్ అయితే తీసుకొని వెళ్తున్నాము. అత్తయ్య అయితే చికెన్ తినరు కదా, అందుకని మటన్ తీసుకొని వెళ్తున్నాము. ఇంటికి వచ్చేసరికి కార్ అయితే ఇదిగోండి, ఇది ఎవరో ఓడబీకేశారు. ఇంక ఇదైతే అతికించాలి. సరే ఈ పార్ట్ వరకు ముందు పైకైనా తీసుకెళ్తే అట్లీస్ట్ అతికించుకోవడానికైనా ఉంటుంది, లేదనుకోండి ఇక్కడే ఉందంటే పడేస్తారు ఎవరో ఒకరు పిల్లలు. ఈరోజు పిల్లలు ఏదో ఇక్కడ ఆడారంట, ఇంకా అలాగే ఎరగొట్టేసినట్టున్నారు. ఏం కారులో ఏమో కానీ మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టమండి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇదిగోండి ఇక్కడైతే పెట్టేసాము. సరుకులు కూడా ఎండు ద్రాక్షాలు, కుంకిడికాయలు కూడా తెచ్చుకున్నాను ఈసారి అయితే, చూడాలి ఎంత మాత్రం వాడతానో. ఇంకా పెసరపప్పు అని, నువ్వులని, అలాగా చాలా కూరగాయలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగా చాలా కూరగాయలు అయితే తెచ్చాము. తేగానే ముందు మా చిన్న అత్తయ్య అయితే కూర్చొని ఇక్కడ అవన్నీ కూడా సపరేట్ అయితే చేసేస్తున్నారు. ఇంకా ముప్పై రూపాయలకి చాలా టమాటాలు వచ్చాయి కదా అని చెప్పి ఇక ఆ టమాటాలు మాత్రం రెండు మూడు రోజులు నెవగొట్టాము. అది కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది మీకు. సో ఇంకా న్యూ ఇయర్కి మీరు ఏం రెజల్యూషన్స్ తీసుకున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు న్యూ ఇయర్కి అనేది కూడా నాకైతే చెప్పండి. అండ్ ఇక్కడ దానిమ్మకాయలు కూడా తీసుకున్నాం. హవి ఏ ఫ్రూట్స్ తినాడు కదా, దానిమ్మ పప్పులైనా తింటాడులే అని చెప్పి హవి కోసం అని చెప్పి దానిమ్మ గింజలు అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ అంతా ఆర్గనైజ్ చేసేసారు. ఇంకా అంతా అయిపోయింది, నీట్గా అయిపోయింది. ఇవన్నీ స్వీట్ కార్న్ ఇవన్నీ కూడా హెల్త్కి మంచిది కదా, ఎక్కువగా ఇవే తీసుకున్నాం. అక్షరాల మాకు ఆ రోజు బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అయిన ఖర్చు పన్నెండు వందలు అనమాట. నాన్ వెజ్ కానీ, ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, సరుకులు కానీ ఏమైనా కానీ. సండే వచ్చిందంటే చాలా ఖర్చు అయిపోద్ది కదా. ఇంక ఈ రోజైతే మా వారే వంట చేస్తున్నారు. నేనైతే రెసిపీస్ ఏమీ కూడా షూట్ చేయలేదు, కానీ కూరలు మాత్రం అద్దరిపోయినాయి అని చెప్పొచ్చు. అవి అయితే మేము ఇంటికి వచ్చినా కూడా ఇంకా నిద్రలేగలేదు. వాళ్ళైతే నేను చెప్పాను కదా వెళ్ళేటప్పుడు నీళ్ళు పోయడం స్టార్ట్ చేశారు. ఇంకా అలాగే పడుకుని పోయాడంట. అప్పటికే one and half hour two hours దాకా అవుతుంది, ఇంకా నిద్రలేగలేదు. పోనీలే లెగిస్తే ఏడుస్తాడు కదా అని అయితే అనుకున్నాం, మా పనులు కూడా అవుతాయి కదా అని చెప్పి అయితే ఇంకా చికెన్ అయితే సింపుల్గా ఫ్రై చేసేసుకున్నాం అనమాట. జస్ట్ పెట్టేసి ఉప్పు పసుపు వేసి వాటర్ అంతా వచ్చిన తర్వాత కారం కూడా వేసేసుకున్నాము. కాకపోతే ఇందులో యూజ్ చేసిన ట్రిక్ ఏంటంటే పచ్చిమిర్చి అనేవి ముందే వేయకుండా లాస్ట్లో నేతిలో వేపు అయితే వేశారు రెండిట్లోనూ. మటన్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ టైం పడుతుంది కదా. మేము నార్మల్గా కుక్ చేద్దామని చూసాం కానీ అది అవ్వట్లేదు. ఇంకా సరే అని చెప్పి కుక్కర్లో పెట్టి పది విజిల్స్ రానిచ్చాం, కొంచెం వాటర్ పోసి. సో రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్టీగా కూడా వచ్చింది. అస్సలు మామూలుగా రాలేదు. ఆ రోజైతే మా వారు చేసిన వంటలు రెండు కూడా అద్దరిపోయినాయి. అదేంటో నేను ఆ రోజే రెసిపీలు అయితే ఏమీ షూట్ చేయలేదు, మళ్ళీ మీరు అడుగుతారు ఇదేముందిలే అని చెప్పి నేనైతే షూట్ చేయలేదు. బట్ అద్దరిపోయినాయి టేస్ట్ మాత్రము. ఇంకా లాస్ట్కి ఇలాగ నెయ్యిలో కరివేపాకు పచ్చిమిరపకాయలు అయితే లైట్గా దోరగా వేయించేసి రెండు కూరల్లో కూడా వేశారు. అసలు ఆ ఫ్లేవర్ వల్ల నాకు ఎప్పుడూ మటన్ అంతగా నచ్చదనమాట. అంటే చిన్నప్పుడంతా నేను పెళ్ళి కాకముందు మటనే తిన్నాను, చికెన్ అసలు తినేదాన్ని కాదు. అలాంటిది పెళ్ళైనాక చికెన్ తిని తిని మటన్ ఎవరైనా వండితే నాకు నచ్చదేంటో పచ్చి పచ్చిగా అదొక రకంగా ఉండేది. అలాంటిది ఈ రోజు అయితే మటన్ నాకు చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగా చేశారో మా వారు. ఇదిగోండి మన హవి హవి సార్ గారు అయితే నిద్ర లేచారు, ఇంకా దిగడంట. వాళ్ళ నాన్నకైతే చుక్కలు చూపిస్తాడు నిజం చెప్పాలంటే. వీకెండ్ వచ్చిందంటే చాలు కిందకి దిగడు, ఎత్తుకోమంటాడు. ఎక్కువ ప్రేమ కూడా మనం తట్టుకోలేం కదా, <laughs> అలా ఉంటుందన్నమాట. ఇంకా ఎత్తుకొనే ఉండాలి, ఎత్తుకొనే ఉండాలి, ఎత్తుకొనే ఉండాలి.
నాకైతే అలాంటిది ఏం లేదు, మా వారు లేకపోతేనే అలా చేస్తాడు. ఇంకా ఫైనల్గా మా కూరలు రెండు కూడా రెడీ అయిపోయినాయి యమ్మీ యమ్మీగా. ఇంకా ఉల్లిపాయలు ఆనియన్స్ కూడా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ముందు మా వారు అత్తయ్య చిన్న అత్తయ్యనైతే అన్నం తినేసేయమని చెప్పాను. ఇంతలోపు నేను హవికి అన్నం పెట్టేశాను. పెట్టేసిన తర్వాత లాస్ట్లో నేనైతే తింటున్నాను. నాకు లెమన్ లేదంటే అస్సలు తినబుద్ధి కాదు. నాన్ వెజ్ ఐటమ్స్లో ఎక్కువగా లెమన్ పిండేసుకొని తినేస్తాను. మా వారైతే పులిహోర తింటున్నావా లేకపోతే కూర తింటున్నావా అని అడుగుతారనమాట. బట్ మనం లెమన్ పిండుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం జీర్ణశక్తి అనేది, విటమిన్ సి కదా, సో అరుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. మనము ఎక్కువ మసాలా అది మన బాడీకి తెలియకుండా డైజెషన్ డైజెషన్ కూడా బాగుంటుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు అలాగే అలవాటు అయిపోయింది. మా డాడీ అలాగే తింటారు, దానివల్ల నాకు అలాగే అలవాటు అయిపోయి ఇప్పటికీ అలాగే కంటిన్యూ చేస్తాను. ఇప్పుడిప్పుడే మా వారు కూడా కొంచెం కొంచెం పిండుకుంటున్నారు, పిండుకొని తినడానికి ఇష్టపడుతున్నారు. నేనైతే ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇంక ఇక్కడ కూర్చొని మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. నాకైతే మాత్రము చాలా అంటే చాలా బాగా నచ్చింది. మటన్ కర్రీ చికెన్ కర్రీ రెండిట్లో కూడా నాకు మటన్ కర్రీనే చాలా బాగా నచ్చింది. మటన్ బాగా డామినేట్ చేసింది, అంటే ఆ నెయ్యి ఫ్లేవర్ వచ్చిందనమాట చాలా మంచిగా. ఇంక మా వారితో అన్నాను అనమాట, అన్నీ బాగానే ఉన్నాయి కానీ కూల్ డ్రింక్ ఒకటే తగ్గిందంటే ఇంకా హవిని తీసుకొని అయితే వెళ్ళారు. చాలా రోజుల తర్వాత సీసాలు అయితే తీసుకొచ్చారు. నార్మల్ బాటిల్స్ కూలింగ్ లేదంటే అందుకని సీసాలు తెచ్చారు, ఓపెనర్ మాత్రం లేదు. ఇస్తా ఓపెనర్ లేకుండా సీసాలు తీసుకొచ్చాడు. ఆ ఓపెనర్ లేక తిప్పలు పడుతున్నాం.
ఎక్కడికి వెళ్తా?
అలా రాదనుకుంటా అది.
ఏంటో వచ్చేస్తుంది.
చూడనా యూట్యూబ్లో how to open. Opener లేకపోతే యూట్యూబ్లో ఒక షార్ట్ చూసి సాధించాం సాధించాం కోకో కోలా పెప్సీని.
ఇదిగో తాగండి.
అవునా?
ఇది మన ఇద్దరం అయితే. ఉమ్, ఆ?
దీనిలో వాటర్ పోసి మోసం చేసి హవితోటి వాటర్ తాపిస్తున్నాం ఇప్పుడు మనం. తాగు తాగు వాటర్ తాగేసి, కూల్ డ్రింక్ తాగేసి, తొందర తాగే, మొత్తం తాగేయాలి. నిన్న హాస్పిటల్లో సిస్టర్ అదే చెప్పింది, థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్లో వాటర్ పోసిస్తే వాళ్ళే తాగుతారు, మామూలుగా తాగట్లేదు.
ప్లాస్టిక్ తెచ్చావు.
ఈ ట్రిక్ నేను ఒకళ్ళకి చెప్పాను, అది వర్కౌట్ అయిందని చెప్పింది.
తాగుతున్నావు కూల్ డ్రింక్?
తాగేసి అమ్మ కూల్ డ్రింక్ మొత్తం తాగేసి తాగేసి. ఏముంది లోన ఆస్తి ఏమన్నా దాసావా? దాసాడంట ఆ సీసా దాయన ఆయన.
చూసా.
అమ్మో చెయ్యి చెయ్యి, పాపం పసివాడు.
అన్నం అన్నం తింటావా?
ఉల్లిపాయ మొక్కలు మ్యాట్ తడిసిపోతుంది.
ఇప్పుడు ఆ వాటర్ పోయాలా?
ఉమ్.
పోసే.
ఆ, ఇక ముప్పై నిమిషాలు వదిలేసేయండి దాన్ని అలాగా.
అంతేనా?
అంతే.
మీషోలో నేను ఒక ఆర్డర్ అయితే పెట్టాను. ఇంకా వాళ్ళైతే కాల్ చేశారు, ఫోర్త్కి వస్తుందని చూపించింది, కానీ బట్ సడన్గా సండేనే వచ్చేసింది. ఇంకా నేను four types of black beads అయితే పెట్టాను. ఇవి ఫోర్ కలిపి నాకు ఆన్లైన్లో పేమెంట్ చేశాను కదా, దానివల్ల నాకు వన్ ట్వంటీ రూపీస్ అయితే పడ్డాయి. ఇంకా ఈ బాక్స్ అయితే భలే ఉంది, క్యూట్గా ఒక చిన్న బాక్స్ ఇచ్చారు. ఈ బాక్స్లో ప్యాకింగ్ చేసి నాలుగైతే ఇచ్చారు. నాలుగు చిన్న చిన్న పెండెంట్స్ డిఫరెంట్ మోడల్స్లో. బట్ కొంచెం డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే నేను లెంత్ కొంచెం షార్ట్ అయితే వస్తుంది అనుకున్నాను, కానీ అది కొంచెం లెంత్ వచ్చేసింది. నేను ఇక్కడికే వస్తుంది అనుకున్నా, బట్ అదైతే లెంత్ వచ్చేసింది, నాలుగు అలాగే వచ్చేసినాయి అనమాట. అదొక్కటే disapppointment.
షార్ట్.
కానీ ఇంకా వన్ ట్వంటీ రూపీస్కి ఏం వస్తాయిలే అని చెప్పి నేనైతే ఇంకా రిటర్న్ అయితే పెట్టలేదు.
నేను అనుకున్నా ఇక్కడ వరకు వచ్చిందని. కొంచెం కింద ఆ,
ఇంకా అన్నీ ట్రై చేశాను అనమాట. అన్నీ ట్రై చేసి చూద్దామని చెప్పి ఒక్కోటైనా షార్ట్ వస్తుందా, ఒకటైనా షార్ట్ వస్తుందా అంటే ఏది షార్ట్ రాలేదు.
నాలుగు నాలుగు మోడల్స్. దాని మీద ఒక నిమిషం తగ్గింది కానీ నేను అనుకున్నా ఇక్కడికి ఇస్తాడని.
నాకేమో కొంచెం ఇంకొంచెం పైకి ఉండి ఉంటే బాగుండు. డ్రెస్సుల మీదకి మనకు అలా అలా ఉంటేనే కదా కనిపిస్తూ ఉంటాయి, డ్రెస్సులే కదా ఎక్కువగా వేసుకుంటాం.
ఒక డ్రెస్కి ఇట్లా
అలా లేదబ్బా సరేలే ఇంకేం రిటర్న్ పెడతానులే అని చెప్పి కూడా ఆగిపోయాను.
అంతే. సేమ్ సైజ్, సేమ్ సైజ్, కొంచెం పైకి వెళ్తుంది.
ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ కావాలంటే అడగండి, ఇస్తాను, కింద మీరు కామెంట్ చేయండి.
కొంచెం ఇందాకదైతే ఇక్కడికి వచ్చింది, కొంచెం పైకి.
బట్ నాకైతే కొంచెం disapppointment అయ్యాను, disapppoint అయ్యాను బాగా. But it's okay, it's part of life disapppointment అనేవి.
అంతే, అన్నీ ఒకటే.
సో ఇంకా షింక్లో అయితే ఇందాక వేసేసాం కదా, హాఫ్ అన్ అవర్ అయితే అయింది. ఇప్పుడు వాటర్ అయితే పోసేస్తున్నాము. వాటర్ పోస్తే లోపలంతా బుర్ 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 అని సౌండ్ వచ్చింది. దాని తర్వాత అయితే ఇప్పటికీ టూ డేస్ త్రీ డేస్ వాడాము, స్టిల్ ఇప్పటికి కూడా అస్సలు లీకేజ్ అనేదే లేదు. ఖచ్చితంగా మీకు కనుక ఇలాగ షింక్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇది తెచ్చుకొని అయితే వాడండి, మనకి మామూలు సరుకుల షాపుల్లో దొరుకుతాయి, ఒకసారి చూడండి. ఇంకా షింక్ అంతా కూడా చాలా చండాలం అయిపోయింది. ఇంకా మా ఆఫ్టర్నూన్ అయితే పడుకొని కాస్త పడుకొని అయితే లేచేసి మార్నింగ్ అయితే ఇడ్లీ పిండికి నానబెట్టుకున్నాను కదా, అదైతే మిక్సీకి అంతా వేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇడ్లీ పిండి అనేది కలుపుకున్నాక బాగా ఇలాగా బాగా కలిపితే అంట సాఫ్ట్గా వస్తాయి అంట ఇడ్లీలు, మా అత్తయ్య అయితే చెప్పారు. మరి ఎంతవరకు అవుతుందో చూడాలి. బట్ మామూలుగా నేను వేసే ఇడ్లీ పిండి సాఫ్ట్గానే వస్తుంది, మరి చూడాలి, ఇంకా మా అత్తయ్య చెప్పారు కదా అని అలా బాగా అయితే కలిపేస్తూ ఉన్నాను. ఇంకా నువ్వుల లడ్డూలు అవి కూడా చేయాలి. ఈవినింగ్ అయితే పెద్దగా పనేం లేదండి, మార్నింగ్ కూరలే ఉన్నాయి, ఇంకా అన్నం వండుకొని తినేసేయడమే. ఇంక ఇది అయిపోతే ఇంకా ఆ రోజు దూకుడు మూవీ అయితే పెట్టుకొని చూస్తున్నారనమాట. మాకేంటంటే నెట్ఫ్లిక్స్ ప్రైమ్ అవి ఏం రావు మా టీవీలో, ఓన్లీ యూట్యూబే వస్తుంది. సో యూట్యూబ్లో దూకుడు మూవీ పెట్టుకొని అయితే చూస్తున్నారు. చాలా డేస్ అయిపోయింది ఆ మూవీస్ అన్నీ చూసి కూడా, మంచిగా అనిపించింది నాకైతే. సో ఇంకా అలా అవుతూ అవుతూ ఉన్నాయి పనులు అయితే మాత్రం. ఇంకా సండే అంటే అసలు గ్యాపే ఉండదు కదా మనకి, పనులకి మనకి అసలు గ్యాపే ఉండదు. సో ఇంకా ఈ రోజుతో ఈ న్యూ ఇయర్ న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది. అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అనిపిస్తుంది నాకైతే. నిజంగా ఈ వన్ ఇయర్ ఎలా గడిచిందో కూడా నిజంగా తెలీదు. సో ఇక్కడ వరకు మీరు వీడియో చూసినందుకు చాలా thank you. And మీ మీకు ఈ ఇయర్ ఎలా గడిచింది, మీరు న్యూ ఇయర్లో ఏం చేయాలనుకుంటున్నారు అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
ఇంకా ఇసుతున్నాడు.
రేపు ఏం చేస్తావు తల్లి?
నువ్వు లేకపోతే బాగానే ఉంటాడు, నిన్ను చూసుకొని ఎక్కువ చేస్తాడు.
ఏమన్నా ఏమన్నా?
నువ్వు లేకపోతేనే ఆ పిల్లడు యాక్టివ్గా ఆడుకుంటా ఉంటాడు. నువ్వు చెప్పాను కదా హవికి వాళ్ళ నాన్న ఇంట్లో ఉంటే వాళ్ళ నాన్నకు చుక్కలు చూపిస్తాడని చెప్పి, ఇంక వాళ్ళ నాన్న మీద నుంచి అస్సలు దిగడు, ఆడుకోడు, ఏమీ చేయడు. నేనైతే నువ్వుల లడ్డు చేద్దామని చెప్పి నువ్వులైతే కొంచెం దోరగా వేయించేస్తున్నాను. నువ్వులు చాలా మంచిది అని మా ఫ్రెండ్ అయితే చెప్పింది, బాబుకి కాల్షియం ఉంటుందని చెప్పి. సరే అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసి అయితే చేస్తున్నాను. కాకపోతే ఇది అటర్ ఫ్లాప్ అయిపోయిందండి. అది ఎందుకు ఏంటి అనేది లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ముందైతే ఇవైతే రోస్ట్ చేసుకున్నాను సిమ్లో పెట్టేసి, హైలో పెట్టకుండా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్నాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేయించేసుకున్న తర్వాత అవైతే మనము పక్కన పెట్టుకోవాలి, చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేశాను. ఇంక మేము భోజనం చేశాక మా వారు అన్నం తింటున్నారు. మేము ఎంతమంది మేము ఎత్తుకుంటామని చెప్పినా సరే మా దగ్గరికి రాడంటే నేను అన్నం పెడుతున్నాను అనమాట, అటు అటు పక్కన కూర్చోబెట్టి. అయినా సరే వచ్చేసాడు. వచ్చేసి వాళ్ళ నాన్న మీదకైతే ఎక్కేశాడు. చూసారు కదా, ఇంక అంతే చేస్తాడు, అలాగే చేస్తాడు. ఏంటో మరి పిల్లోడు, నాకు నిజంగా అర్థం కాదు. కొన్నిసార్లు ఎక్కువ ప్రేమ కూడా మనం తట్టుకోలేం కదా, ఇంకా అలాగే ఉంటుంది ఆయన పరిస్థితి అయితే. వీకెండ్ వస్తే వాళ్ళ నాన్న ప్రశాంతంగా ఉండనీడు, ఆయన ప్రశాంతంగా ఉండడు, ఏడుస్తూనే ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు. అదే నార్మల్గా అయితే ఎంతో కొంత ఆడతాడనమాట. ఫుడ్ అయితే మాత్రం బాగా తగ్గిపోయింది, అస్సలు తినడమే మానేశాడు. చాలా కష్టమైపోతుంది అన్నం పెట్టడం కూడా. ఇంత పిల్లలు కొంచెం తింటారు కదా, మరీ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉన్న పిల్లలలాగా తింటున్నారు. ఇక్కడ మా అత్తయ్య అయితే దిష్టి అయితే తీస్తున్నారనమాట. దీన్ని నూ నూనె దిష్టి ఏదో అంటారు. ఆ క్లాత్కి ఇలాగా ఆయిల్ రాసేసి దానికి మంట చూపించేసి ఇట్లా చూపిస్తారు. చేతబడి అనుకున్నారు, కాదండి, ఇది కూడా ఒక రకమైన దిష్టు. ఇంకా దిష్టి అయితే తీస్తున్నారు. బాగా క్రాంకీగా ఉంటున్నాడు, సరిగా తినట్లేదు, సరిగా ఆడుకోవట్లేదు, ఎంతసేపు ఏడుస్తూనే ఉంటున్నాడు కదా అని చెప్పి అయితే ఇక్కడ ఇలా చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల దిష్టి అనేది పోయి పిల్లలు అనేది యాక్టివ్గా ఉంటారని చెప్పి అయితే చేస్తున్నారు. ఎన్ని దిష్టిలు తీసినా సరే వాళ్ళు యాక్టివ్గానే ఉండట్లేదు, తినట్లేదు. ఎంతైనా దిష్టి అనేది బాగా ఉంది హవికి. మామూలుగానే చెప్పారులేండి జాతకంలోనే దిష్టి అనేది బాగుంటుందని చెప్పి. ఇంక ఇక్కడ ఇలాగా చూపించిన తర్వాత ఇలా పెట్టుకుంటే నూనె ఎంత కారితే అంత దిష్టి ఉన్నట్టు అంట. సో అది ఇంక ఇక్కడ నువ్వుల లడ్డుకైతే పక్కన పెట్టుకున్నాను కదా, బెల్లం అయితే ఇలా తురిమి పక్కన పెట్టేసుకున్నాము. తురిమిన బెల్లము నువ్వులు అన్నీ కూడా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ నువ్వులు అయితే వేసుకున్నాను, కొంచెం బరగ్గా అయితే అయిపోయిన తర్వాత బెల్లం కూడా వేసి బాగా మిక్సీకి అయితే పట్టాను టేస్ట్ చూసుకొని. ఇంకా ఉండలు అయితే చేసేసుకుంటున్నాను. అటర్ ప్లాఫ్ అయిందని చెప్పాను కదా, ఏంటి అంటే అది చేదైతే వచ్చింది. చేదు అనేది ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. మా చిన్నత్తయ్య అయితే నువ్వులు వేపడం వల్లే చేదైతే వస్తుంది అని అయితే చెప్పారు. మరి ఇంకా ఈసారి నువ్వులు వేపకుండా ట్రై చేసి చూడాలి. ఎక్కువ చేయలేదులే, అయినా కూడా నేను క్వాంటిటీ తక్కువే చేసాను. అంటే మనకు తెలియదు కదా టేస్ట్ ఎలా వస్తుందో అని చెప్పి ఎక్కువగా అయితే చేసుకోలేదు, కొంచెం కొంచెంగానే చేసుకున్నాను. ఇంకా అలాగే రెండు కలిపి చేశాను. ఇంకా మేమైనా తినాలి. ఒక పది లడ్డూలేమో వచ్చాయి అంతే. ఇంకా తొందరగా అవగొట్టేసాం అనుకోండి, ఏ బాధ లేదు. రోజుకోటి రోజుకోటి మనం తిన్నా కూడా మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. దీనిలో కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత హెల్తీగా పెట్టాలి అని చెప్పినా కూడా మన వల్ల కాదండి. పిల్లలు జీన్స్ అనేది ఉంటుందన్నమాట. అదైతే నేను మా అబ్బాయి దానిలోనే చూస్తున్నా. నేను ఎంత హెల్తీగా పెంచుదామని చూసినా సరే కూల్ డ్రింక్స్ చూసినా చిప్స్ చూసినా నోరు తెరుస్తాడనమాట. సో మా వారు వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు చిప్స్ అవన్నీ ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తింటారు కదా, సో అదే వచ్చేసింది అవికి. నేను ఎంతైనా తక్కువ తిన్నా ఇంకా అది జీన్స్ కదా, మనం ఏం చేయలేము. సో ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. ఇదిగోండి ఇన్ని వండలు అయితే మిగిలాయి ఫైనల్గా. అండ్ ఇంకా తినేసి అయితే ప్రశాంతంగా టీవీ చూసేసి పడుకుని పోయామన్నమాట. మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అందరికీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు ఈ ఇయర్ను ఈ ఇయర్లో కావాలి అనుకున్నవన్నీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.